Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
పాపకారి అడపాల రాదు తడపాల రాదు, అంత మంచిగా చదువుకుంటే వాళ్ళ మీద మన్నువాడ వాళ్ళ మీద తుమ్మువాడ సాధింది పాపం ఆయా నా బిడ్డ. నేను పెంచింది నేను ఆయా నా బిడ్డ. పాపకారి వాళ్ళు బిడ్డ నా బిడ్డ, నా మీద మనసు వాడే నా బిడ్డ. బంగారం అసొట్టి నా భర్త ప్రాణం తీసిండు నా రెక్క పడుతుంది అన్నది బిడ్డ. అందుకే నేను ఉడిపెట్టుకొని చచ్చిపోతున్న బిడ్డ. నేను ఎవరి కొరకు బతకాల, ఎందు కొరకు బతకన్నా అన్నది. ఓ తల్లి, నువ్వు బతుకుతా నీ కడుపులో కొడుకు బతుకుతాడు, నీ కడుపులో బిడ్డ బతుకుతుంది అమ్మా.
తల్లి, నీ యొక్క మరుదులు పాపకారి వాళ్ళు వాళ్ళ సూచేటి కళ్ళ సూదునాట కనబడే కళ్ళ కత్తున్నాట కవచ్చిన దేవుడు మెచ్చుకుంటావోను.
చాయ్ పెట్టు
వాళ్ళు నా మీద కన్నేసిండ్రు బిడ్డ, వాళ్ళ ముఖం చూసుకుంటా నేను బ్రతక, నేను మరణం అవుతానంటున్నావా? ఓ తల్లి, ఇన్ని రోజుల బట్టి నా తల్లి నా తల్లి ఇప్పుడు సుగుణావతి దేవి చిన్ననాటి కాడికెళ్ళి నీ ఉప్పు తింటానా, నీ పప్పు తింటానా, నీ చేతి లోపల మెదిలిన. అందుకే అన్నారు తల్లి, మానం పోయే ముంగట ఒక అబద్ధం ఆడితే తప్పు లేదంటారు, ప్రాణం పోయే ముంగట ఒక అబద్ధం ఆడితే తప్పు లేదంటారు. అవ్వా, నేను కులాన దాసిదాన్ని నీ ఇంటి లోపల ఉంటాన్నా. దాసిదంటే ఓ ఇంటి లోపల ఉన్నప్పుడు ఏ నిందైనా వస్తుంది. తల్లి, నీ ఇంటి లోపల ఉన్నా కాబట్టి ఇప్పుడు నువ్వు బ్రతికిన మరణమైనట్టయితే నీ యొక్క వంశమే మునిగిపోతుంది. నా తల్లి, నువ్వు ఏ గిరంగా ఏ రాజ్యమన్నా వెళ్ళిపో, ఏ దేశమన్నా వెళ్ళిపో, నువ్వు కట్టుకున్న చీరలమ్మా నా తల్లిరా, నువ్వు కట్టుకున్న చీరలమ్మా నా తల్లిరా,
బిడ్డ, ఎంత దయగల్ల దానివే
అమ్మా నేనల్లా కట్టుకుంటా నా తల్లిరా, నువ్వు తొడుక్కున్న జాకెటమ్మా నా తల్లిరా, అమ్మా నేనల్లా తొడుక్కుంటా నా తల్లిరా. ఓ తల్లి, నువ్వు కట్టుకున్న చీర కట్టుకుంటా, నువ్వు తొడుక్కున్న జాకెట్ తొడుక్కుంటా, అయ్యా దుమ్మరాత్రి పాప కారివాను తాగి మత్తు మత్తు మందు తాగి పాపకారి వాళ్ళు గంజాయి తాగిరు, మత్తు పానీయాలు తాగిండ్రు, తాగుతాండ్రు, ఊగుతాండ్రు. అమ్మా నేనే అనుకొని నాతోటి ప్రేమలు చెందిన నాకే బాధ లేదు. వాళ్ళు తర్వాత నా ప్రాణం అయినా మంచిదే, కానీ నా తల్లి నువ్వు ఇక్కడ ఉండకుండా నేను కట్టుకున్న చీర కట్టుకొని, నేను తొడుక్కున్న జాకెట్ తొడుక్కొని ఇంటినక మన దర్వాజా తీస్తా, నువ్వు ఏ రాజ్యమన్నా వెళ్ళి బ్రతకవమ్మా నా తల్లి నేడు.
బిడ్డ, ఎంత దయగల్ల దానివే నా బిడ్డ నా మానం కాపాడే మంగళ గౌరి లెక్క వచ్చినవా బిడ్డ, నా శీలం కాపాడే శివుని భార్య లెక్క వచ్చినవా నా బిడ్డ. ఏ కులమైతే ఏంది బిడ్డ, కులం ఒక్కరి మంచిగుండని అంటారు నా బిడ్డ పూలవాతి దేవి. ఆగో నా చీర నువ్వు కట్టుకుంటానన్నావు, నీ చీర నేను కట్టుకొని ఆ పాపాత్ముల దగ్గర నువ్వు పోతానన్నావు బిడ్డ, నన్నేమో అడవి వెళ్ళిపోతా, నా కొడుకు బతుకుతాడు, నా బిడ్డ బతుకుతాడు అన్నావు. గిలకల బాధలకు ఇల్లుగా పెట్టుకుంటాడు అమ్మా, ఎక్కడికన్నా అమ్మన్నవా అని. ఆగో కన్న తల్లి చూడు 10,000 పట్టు చీరే ఆగో అటువంటి దాసి పూలవాతి చేతులు పెట్టింది. ఓ తల్లులారా, 10,000 పట్టు చీర పూలవాతి చేతులు పెట్టింది. దాసిదాని బట్టలు అటువంటి దొరసాని కట్టుకుంటుంది. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు, రాజు కింకరుడు, కింకరుడు రాజైతుడు. ఉన్ననాడు నవ్వద్దు మానవుడు, లేనాడు ఏడవద్దు, కష్టం వచ్చిన్నాడు బాధపడద్దు, సుఖం వచ్చిన్నాడు నవ్వరాదు. 15 రోజులు వెన్నెల, 15 రోజుల అమావాస్య, వెలుగు వెన్నెల అమావాస్య చీకటంటారు. ఈ మానవ జన్మ ఎత్తినప్పుడు కొన్ని రోజుల కష్టం ఎల్లదీయాలి, కొన్ని రోజుల సుఖం ఎల్లదీయాలి. ఆ కష్టము సుఖం అనేది ఎల్లదీస్తేనే ఈ మానవ జన్మకు విలువ ఉన్నదయ్యా ఓ పెద్దలాలంగా. ఇక ఎక్కడికన్నా వెళ్ళిపోతానా అని ఇంటెనక దర్వాజగుంటా అడవి లోపల ఎట్లా పోతున్నది ఈ ఓ తల్లులారో. అడవి లోపల ఏడ్చుకుంటా కలకల కలకల కన్నీరు తీసుకుంటా జడివాన నది సాగరానా, నే పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ.
జడివాన నది సాగరాన నీ పడలేను ఈ బందిగాన, నీ పడలేను ఈ పాడు బాధ.
జడివాన నది సాగరానా, పడనైతి బందికానా, నే పడలేను ఈ పాడు బాధ.
జడివాన నది సాగరాన నీ పడలేను ఈ బందిగాన, నీ పడలేను ఈ పాడు బాధ.
అయ్యో చూడండి జనులారా, లోక బాంధవులారా,
చూడండి జనులారా, లోక బాంధవులారా,
రాసిన రాత ఎడసిన తప్పబోదు.
ఎడసీన తప్పబోదు.
ఎలా రాసిన రాత ఎడసిన తప్పబోదు.
ఓ సూర్య చంద్రాదులారా, మీరైనా కరుణించలేరా, నీ దరికి నన్ను చేర్చుకోరా. ఓ
జడివాన నది సాగరా నీ పడలేను ఈ బందికాన, నీ పడలేను ఈ పాడు బాధ. ఓ
ఓ మేఘమాల, నీవైనా కరుణించలేవా, నీ దరికి నన్ను చేర్చుకోవా. ఓ
జడివాన నది సాగరా నీ పడలేను ఈ బందికాన, నీ పడలేను ఈ పాడు బాధ. ఓ
నన్ను గన్న నా తల్లి రావే, అమ్మా నీవైనా కరుణించలేవా, నీ దరికి నన్ను చేర్చుకోవా. ఓ
జడివాన నది సాగరా నీ పడలేను ఈ బందికాన, నీ పడలేను ఈ పాడు బాధ. ఓ
అయ్యో జిల్లి మృగములారా, జిలకా మృగములారా, సర్వేశ్వర
ఓ గిరి మృగములారా, చిలక మృగములారా,
అరులారా గిరులారా, అడవిలో పులులారా,
అయ్యో హరులారా గిరులారా, అడవిలో పులులారా,
మీరైనా తెలుపారు నా భర్త జాడలైనా.
మీరైనా తెలుపారే నా భర్త జడలైనా.
ఓ నాదా, నాదా నీవైనా కరుణించలేవా, నీ దరికి నన్ను చేర్చుకోవా. ఓ
జడివాన నది సాగరా
చాయ్ పెట్టు, చాయ్.
పడలేను ఈ బందికాన, నీ పడలేను ఈ పాడు బాధ. ఓ
సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త మనలా సృష్టించను ఒక సృష్టికర్త.
సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టించని ఒక అమ్మ. సృష్టికర్త ఒక బ్రహ్మ.
సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, మన సృష్టించిన ఒక
రాత రాసిన బ్రహ్మ, రాత రాసిన బ్రహ్మ, మంచి రాత రాయలేదమ్మో, రాత రాసిన బ్రహ్మ.
రాత రాసిన బ్రహ్మ, రాత రాసిన బ్రహ్మ, మంచి రాత రాయలేదమ్మో, రాత రాసిన బ్రహ్మ.
గీత గీసిన బ్రహ్మ, గీత గీసిన బ్రహ్మ, మంచి గీత గీయలేదమ్మో, గీత గీసిన బ్రహ్మ.
గీత గీసిన బ్రహ్మ, గీత గీసిన బ్రహ్మ, మంచి గీత గీయలేదమ్మో, గీత గీసిన బ్రహ్మ.
ఆ సృష్టికర్త ఒక బ్రహ్మ,
సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టించిన ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
మనలా సృష్టించను
సృష్టికర్త ఒక బ్రహ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ, మన సృష్టించిన ఒక అమ్మ, సృష్టికర్త ఒక బ్రహ్మ.
అడవి లోపల పోతూనే ఉన్నది
అయ్యో రామ రాఘవ రామ, ఆచరమ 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 ఆచరమ.
ఆ తల్లి సుగుణావతి అడవిలో పోత ఉన్నదా, మారు పెద్ద పులుడా కూర మాట్లాడే జంగలున్నది, ఓరు పెద్ద పులుడా కూర ఓట్లాడే జంగలున్నదా, అడవిలో పొద్దు కాబట్టే నడిపిల తెల్లారాబట్టే నా తల్లి సంగాతిరా ఇక అట్ల పోల ఉన్నది సుందరగిరి పట్టణంలోన ఆదాసి పూలావతి ఏమంటా ఉన్నది రా నాయన రామోజ రామ రామ.
ఏమన్నా ఉన్నది రామారాయణ రాజ రామ.
అటువంటి పూలవాతి
ఏ
చూసినవా నాయన, ఎంతైనా కానీ కన్న తల్లి చూసినవా?
ఆ
తల్లి సుగుణావతి దేవిని బయటికి దాటిచ్చిన ఆ తల్లి అద్దోన పడితో పట్టుకొని వెళ్ళిపోయింది.
ఆ ఆ
పాపకారి వాడు అనపాలక మహారాజు, ధనపాలక మహారాజు
ఆ
లోగిళ్ళ బేటికి వస్తారు.
ఆ
వాళ్ళు వచ్చే వరకు నేను ఏర్పడకుండా
ఆ
ఆగో ఏర్పడకుండా ముసుకేసుకొని కుర్చీ మీద కూర్చున్నది.
ముసుగు పెట్టుకోను.
ఈ తల్లి సంగతి ఈ చోట ఉండనే గాని ఆ కన్న తల్లి సుగుణావతి దేవి ఏమనుకున్నది, ఒకప్పుడు రాజుల కులముల పుట్టింది కాని ఎత్తిందేమో భిక్షగల్లవతారం, నా కొంగు నా కొత్త లేకపాయే, చేతిలో నా డబ్బు లేవాయే,
రామవే రాఘవ రామ, ఏ రామవే రాఘవ రామ.
ఓబలాల నేను మీ ఇళ్ళ పొంటి వత్తన్నా, దోషులు దానం చేయండి, ధర్మం చేయండి, దానము చెడని పదార్థం, ధర్మము చెడని పదార్థం, దానం చేయక ధర్మం చేయక మనం సంపాదించేది ఉండదాట.
అరే కులగన్నా పోయిత
అయ్యో దానకర్త దాగవాడునవ్వా,
రామవే రాఘవ రామ,
ఇక దానకర్త దాగవాడునవ్వా.
రామవే రాఘవ రామ.
ఎవరన్నా చుట్టాలు ఇంటికి వచ్చిన స్నేహితులు కలిసిన కానీ 500 1000 రూపాయలు ఖర్చు పెడతాము, తిన్నది తాగింది పేరుండదు. ఇటువంటి కథల కన్నా దానం చేసుకోవాలి, ధర్మం చేసుకోవాలి, పెద్దల పేర్ల మీద పొగిడించుకోవాలంటారవ్వా.
అరే తందానా ఓ దేవనందనానా, కొడుకుల కన్నా ఓయి తల్లులారా, అయ్యో బిడ్డల కన్నా నాయి తల్లులారా, నేను రాజులా కులంలోన పుట్టినాను, అయ్యో రాజులా వంశాన పుట్టినాను, రాజులాడి బిడ్డనాయినాను, చేతి లోపల ఏమి లేకపాయే మీ ఇండ్ల పొంటి నేను అడుక్కుంటానమ్మా. అరే దానము దానము దానం అంటదమ్మా, దానము చెడది పదార్థం అంటారురా. కొడుకుల కన్నా ఓయి తల్లులారా, అయ్యో బిడ్డల కన్నా నాయి తల్లులారా, అన్న బిడ్డగా తీర్చి వచ్చినాను. ఓ తల్లులారా, నేను రాజుల వంశాన పుట్టిన రంభసాని మరకను, దేవతల వంశాన పుట్టిన దేవదారి మరకనమ్మా. పాపకారి నా మరుదులు పాడుగాను వల్ల చూసేటి కన్నుల సూతులు నాట కనబడే కన్నుల కత్తులు నాట వల్ల ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటవోను. మరుదుల బాధ కాగలేక దోన పడి లోపల తొవ్వ పట్టుకొని వచ్చిన మీ ఊరికి వచ్చిన తల్లులారా, కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు అమ్మా. అయ్యో దానము దానము దానం అంటదమ్మా, దానము చెడది పదార్థం అంటారురా. అయ్యో కొడుకుల కన్నా ఓయి తల్లులారా, బిడ్డల కన్నా నాయి తల్లులారా, నా తల్లులారా, నాకు కడుపుల కన్ను లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం. నా కడుపు లోపల కొడుకు ఉన్నాడు, నా కడుపు లోపల కన్న బిడ్డ ఉన్నది, కానీ నేను పిల్లలు దాదుకోను పాప కార్యాన్ని అయిపోయినా. దానం చేసే ఓయి తల్లులారా, అయ్యో ధర్మం చేసే నాయి తల్లులారా, ఓ తల్లులారా, ఇవాళ దానం రేపు దగ్గరకు వస్తుందంటారు. ఎన్ని చేసినా కానీ దానం చెడిపోదు తల్లులారా. ఏ జన్మను ఏ పాపం చేసుకున్నావు, ఏ జన్మాను ఎన్ని పుణ్యాలు చేసుకున్నావో ఈ జన్మం లోపల చూసినవా నా చేసుకున్న భర్త మరణమైపోయిండు, పాపకారి నా మరుదులు నన్ను సెరబట్టిండు అనుకుంటా కన్న తల్లి చూసిన వాడు విల్ల సుగుణావతి దేవి వల్ల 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 తేరుకుంటా, గోడుకొనకుల తేరుకుంటా, అడుక్కొని తినుకుంటా దేశాల మీద తల్లి సుగుణావతి వెళ్ళిపోతా ఉన్నది. లోగిళ్ళ లోపల చూసిన నాయన దాసి పూలవాతి ఇక పాపకారి వాళ్ళు ఎట్లా వస్తారో వీళ్ళ సంగతి
అని అటువంటి అందంగా తయారై నిండా ముసుగు పెట్టుకొని ఇంటి లోపల కూర్చున్నది దాసి పూలవాతో. వారి
ఆరి
ఇక అదిన తయారై మన కొడుకు 1000 కళ్ళతోటి ఎదురు చూస్తున్నది.
తాగురా పెగ్గీరా
నీ తాగుడు పాడు తాగి తాగి గుండె పోసచ్చి గుట్టుకుంటామో మన్నం
తాగినోడు వస్తాను, తాగినోడు వస్తాను, సారు
అంతేనా? అరే వదిన వచ్చింది కాదురా.
అదినే
అదిరే
అరే బక్క ఉండి ఇప్పుడు దొడ్డు అయింది వాది ఇప్పటికి ఇప్పుడే.
గట్ల కాదురా, చీర మీద చీర దొడ్డు చీర కట్టింది. దొడ్డు చీర కట్టిన కల్లా అది దొడ్డు కనబడతాంట.
పట్టు చీర కట్టినట్టు.
పట్టు చీర కట్టింది అదినే.
నత్తటి చీర కట్టి.
వదినే ఏమో ముసుగు పెట్టినావు.
వాడు ఎవరనుకున్నా వాడిది కనిపిస్తాయి.
అయ్యో నేనేమన్నా
అయ్యో
వీళ్ళకి సిగ్గుమాన రావాలిగా.
పాపకారి వాళ్ళు
అప్పని పాంచన్ రా మనం.
నేను ముట్టుకున్నా నిన్ను.
అరే తాగకురా లంజగాడి తాగకురా అంటే బాటలు పోయి చేసిన గాడి.
ఎవర్రా? నేను దాగినారా?
బాటలు లేకపోతే గాడిది బల్లే దిగడు, తలకే గుద్దుకుంటా అంటాడు బల్లకేసి.
అవు
నేను బాటలు లేకపోతే నేను పోయేటోడిని కాదు అని తలకాయ గుద్దుకుంటాడు కడపకేసి.
తలకాయ వస్తాను.
నిన్న కొట్టుకున్నాడు గంగర నాకు.
కొట్టుకున్నాడు.
మేము అది నన్ను మేము వచ్చినావు నీ అమ్మ కడుపు కాల నువ్వెక్కడ దొరికినవే?
పాపకారి వాడ వదిన అనుకుంటే వదిన అంటే ఏంటిది అనుకుంటారా?
పెళ్ళం అనుకుంటా. అయ్యో వదిన అయ్యో
అనుకో ఇట్లా మాట్లాడతారు, ఇట్లా మాట్లాడతారు.
ఆనే
నాకెందుకురా?
వదినేదే.
వరే పాపకారి వాళ్ళు,
మా వదినే,
మా అదినే చీర అనుకొని మేము కొంగు వచ్చాం కానీ మా వదినేది
మా వదినే, వదినే, వదినే.
వరే మీ వదిన ఇంకెక్కడున్నది అనుకున్నారా? మీ వదిన దాసి మీకు బుద్ధి వచ్చిందా?
ఇకనైనా మీకు బుద్ధి వచ్చిందారా?
ఇంకా మాకు సిగ్గు ఇజ్జతి ఈనం ఇక ఈనం
మానం లేదు.
ఆడోళ్ళు కనబడితే
మనమే.
ఆడోళ్ళు కనిపిస్తే ఏమని పిలుస్తారా?
అక్క అంటాం, అక్క అంటాం,
పెద్దోళ్ళు కనిపిస్తే,
కొంచెం ముసలోళ్ళు కనబడితే, ముసలోళ్ళు కనబడితే
అవ్వ అంటాం,
ఇంకా పిల్లలుగా చెల్లెళ్ళు చిన్నోళ్ళు కనిపిస్తే
అవ్వాలి.
చెల్లి అంటాం.
మీకు బుద్ధి వచ్చిందా?
ఇంకా చిన్నోళ్ళు కనబడితే
వచ్చిందా?
మాటలకేమో ఆడు దెబ్బలకేమో నేనా.
వచ్చి మరి సప్పుడు చేస్తలేవారా?
కాదు కానీ మరి
సప్పుడు చేస్తలేవారా?
ఈడ చెప్తానైనా చెప్తలేడు.
అవ్వా నీ బాంచను.
సప్పుడు చేస్తలేవారా?
నీ నోటకలు మాటలు
బుద్ధి వచ్చిందా? కాలుకున్న చెప్పు వాటి కొట్టినా, మూలకున్న చీపురు వాటి
అయ్యో చీపిరి పాడుగాను ఏం కడిగినవే వరక వాసన వస్తాను.
బుద్ధి వస్తుందా లేదా? వచ్చిందా లేదా? లాట్రూమ్లో అడిగినాయి.
నీ అమ్మ కడుపు కాలే లాట్రూమ్లో అడిగింది దాంతో ఇది కొడతానే. కొత్త చీపురైనా ఏం కాపోయి ఇవాళ సోమవారం కోయలే లాట్రూమ్లో అయిన చీపురు.
నీకు ఇట్లా కొడితేనే బుద్ధి వస్తుందని చెప్పి
ఇప్పుడు ఎవడాల రాజుగారు మెస్తారా మమ్మల్ని కొడితే?
నిన్ను నేనే మెచ్చపోతే రాజాన్ని ఎట్లా
ఏంటిది ఏంటిది?
అంటే మిమ్మల్ని ఎవడరా అని జన్నకిడిసిర్రా?
పుట్టినప్పుడు ఇడిచిర్రాడు. ఎందుకంటే మేము పుట్టంగానే బుగ్గ ఎగిరిపోయినట్టు మా అవ్వయ్య పుట్టుకొని ఎగిరిపోయినట్ట.
బంగారం వస్తుంటుంది
అయినా కానీ ముసలోళ్ళు బాగా రోజులు ఉండద్దుర్రా.
ఎందుకు?
ఏ ముసలోళ్ళు ఉంటే ఇల్లంతా ఊంచి కాలం
అంబారేసుకో.
ఏమన్నా పొగాకేసుకొని అంబారేసుకొని ఊస్తే ఇల్లంతా నీ శ్వాసన వస్తుంది. ఇక కొడుకు పెళ్లి చేస్తే కోడలు వచ్చిందంటే కోడలు ఓడతారా? తింటారు తాగుతారు. పెళ్ళమ్మలు బండి వేసుకొని 2 రోజులు అత్తగారింటికి పోని భయం. ఏమైనా పెన్నమ్మని పట్టుకుని పెన్నం దొరికిన కాంచె ఇంటికి వస్తాడా దొరుకుతాడా ఏదో అది ఎక్కడ నెగులు ఇస్తుంది అంటారు. అందుకే ముసలోళ్ళు ఓర్వరు.
మరి అలా ముసలోళ్ళు
ముసలోళ్ళు ఉంటే పొలం కోసే అరి మిషన్ల ముంగట వారేయాలి. అరి కోసే మిషన్ హార్వెస్టర్ ముంగట ఎత్తే వెనకకెళ్ళి సర్వీసింగ్ చేస్తారు ముసలోళ్ళు.
అంటే
అందుకే మేము ముట్టంగానే మా అవ్వయ్య పుట్టుకోవాలి.
ఇప్పుడు మరి ఇంకా 4 రోజులైతే నువ్వు ముసల్దాని అయితే కదా, నీ గతికంత కదా.
ఏమంటావు? బుగ్గి ఎగిరినట్టు ఎగిరిపోయారు. కథం కేలు కథం దుకాణం బంద్.
ఈ కాడికెళ్ళ వాళ్ళ జోలికన్నా పోతారా?
అవ్వతోడు అక్కతోడిగా మేము పోయని బాంచలు
పోవాని ఏనాడు వనపాలు తాగుతారా
తప్పైందని ముక్కురాకు,
తప్పైంది బాంచలు ముక్కురాకులు.
పాలరాజు?
ముక్కురాకు,
తప్పయిందా అని వాళ్ళు ఏనాడు ఉన్నారో వాళ్ళ సంగతి ఆ చోట ఉండనే గాని అడవి లోపల చూడుండ్రి.
ముక్కురాకుదురా ఇక్కడ.
ఆ తల్లి సుగుణావతి దేవి 5 నెలల గర్భవతి, గడియ గడియ గండ వేరుపడుతుంది. 7 పొద్దులాయ 7 మాపులాయ, కడుపుల కన్నం లేదు, నోట్లకు నీళ్లు లేవు, గుట్టలు చెట్లు గాలంగా కళ్ళబడతారు గాని మనిషి కడుపుల కాలేదు, ఎవరు కనబడది. ఆ గడియ గడియకు ఆ తల్లి 6 నెలల గర్భవతి, 6 1 7 నెలల గర్భవతి, 8 గడియల్ల ఎడమకున్న పిండం కుడికి బరుడుతున్నది, కుడుకున్న పిండం ఎడబరుడుతున్నది. ఆనాడు ఫలవీయంగా కాళికాదేవి అన్నది, ఓ బిడ్డ నీకు కష్టం వచ్చిన్నాడు నన్నా చేయి బిడ్డ, నీకు బాధలు వచ్చిన్నాడు నన్నా చేయవనలేదా? అమ్మా ఓ దేవత, ఓ కాళికాదేవి, దిక్కు లేని దేవుడే దిక్కు, సక్కి లేని వారికి సరకార సక్కు అన్నారు.